గర్భములో శిశువు పిండ రూపంలో భగవంతుడిని ప్రార్థిస్తాడా? ఎలా? స్త్రీ గర్భంలోనే శేషన దుఃఖముతో జీవుడు ప్రవేశిస్తాడు. ఫలదీకరణము జరిగిన తరువాత శిశువు పరిణామ క్రమము ఒక రోజుకు కళిలితమవుతాడు. ఐదు రోజులకు బుద్భుతాకారము పొందుతుంది. పది రోజులకు బదరీ ఫలములాగా కఠినమైన మాంసపు ముద్దగా తయారవుతాడు. ఒక నెలకు శిరస్సు ఏర్పడుతుంది. రెండు నెలలకు బాహువులు తదితర అవయవాలు ఏర్పడతాయి. మూడు నెలలకు గోళ్లు, రోమాలు, చర్మము, లింగము, నవరంధ్రములు ఏర్పడతాయి. నాలుగు నెలలకు సప్త ధాతువులు ఉద్భవిస్తాయి. ఐదు నెలలకు ఆకలి దప్పికలు ఏర్పడతాయి. ఆరు నెలలకు జురాయువు మావిచే కప్పబడి గర్భంలో దక్షిణాన తిరుగుతుంటాడు. మాతృభుక్తాన్న పానీయాలచే క్రమక్రమంగా వృద్ధి చెందుతూ దుర్గంధ భూయిష్టమైన మలమూత్రాల గుంటలో ఉన్న పురుగులు సుకుమారమైన శరీరాన్ని కరుస్తూ ఉండగా ఆ బాధకు తట్టుకోలేక మాటి మాటికి మూర్ఛపోతాడు. నరకయాతన, నరకానుభవము జీవుడు మాతృగర్భంలోనే అనుభవించడం ప్రారంభమవుతుంది. తల్లి తీసుకునే ఆహారంలోని దుస్సాహలైన కట్వములు, లవణాది పదార్థముల వలన సర్వాంగాల యందు వేదన కలుగుతూ ఉంటుంది. మావి చేత ప్రేవుల చేత చుట్టబడి వక్రీభూతమై పృష్ఠ శిరోధరుడై అధశిరస్కుడై తలకిందులుగా ఉంటాడు. పంజరంలో పక్షిలాగా జీవుడు గర్భంలో బంధింపబడి ఉంటాడు. అప్పుడు భగవంతుని దయ వలన పూర్వజన్మములలో చేసిన పాపములు గుర్తుకు వస్తాయి. అప్పుడు గత జన్మలో చేసిన పాప పుణ్యముల కారణంగానే కదా ఈ జన్మకు వచ్చింది అని బాధపడుతూ ఉంటాడు. కర్మ ఫలితం అనుభవించడానికే కదా మరలా ఈ జన్మ అని గుర్తుకు వచ్చి బాధపడుతుంటాడు. అలా పరితపిస్తూ జీవుడు మందభూతాలైన సప్తధాతువులు కలిగి భగవంతుని మీద కృతజ్ఞతతో గద్గద స్వరంతో భగవంతుని ప్రార్థించడం గర్భంలోనే ప్రారంభిస్తాడు. గత జన్మలలో చేసిన పాప పుణ్యముల సంఘాతమే కదా ఈ మానవ జన్మ అని తలుచుకుంటూ భగవంతునికి మాతృగర్భంలో ఉన్నప్పుడే మాట ఇస్తాడు, ప్రమాణం చేస్తాడు. ఓ శ్రీహరి, నీ మాయచే మోహితుడు కావడం వలన బిడ్డలు, భార్య, అహంకారము, మమకారము, కామము వీటియందు పడి సంసార నిమగ్నుడనై సంసారమే బ్రతుకని మంచి చెడులను విడిచి ధర్మము అధర్మము అని చూడకుండా ధన సంపాదనే ధ్యేయంగా చేయకూడని చెప్పుకోలేని పాపములు జరగడానికి కారకుడనయ్యాను. అలా సంపాదించిన ధనము భాగ్యములను నా భార్య బిడ్డలు అనుభవించుచున్నారే కాని నన్ను గురించి పట్టించుకోవడం లేదు. నేను సంపాదించిన ఆస్తిపాస్తులు బిడ్డల పాలు, పాపములు మాత్రం నా పాలు అయినది. ఓ భగవంతుడా, ఈ దుర్గంధముతో ఈ గర్భంలో ఇక ఉండలేను. దయచేసి నన్ను బయటకు పడవేయము. నేను బయటపడితే ఈసారి పాపకృత్యములు జోలికి పోను. నన్ను నమ్ముము. మీ చరణార విందములను విడువను. ఎల్లప్పుడూ మీ చరణాలనే స్మరిస్తూ ఉంటాను.
ఈసారైనా ముక్తి పొందటానికి ప్రయత్నము చేస్తాను. ఈసారి నాకు సంసార బంధములను కట్టబెట్టవద్దు. పొరపాటున కూడా సంసారము జోలికి పోను. ఈ మలమూత్ర కూపములోని దుర్గంధమును భరించలేక మరియు జఠరాగ్ని రూపంలోని వేడి వలన మాడిపోచున్నాను, భరించలేకున్నాను. నన్ను బయట పడవేయము, మిమ్మలను మర్చిపోను అని ప్రార్థిస్తాడు జీవుడు. మరి మాతృగర్భంలో భగవంతునికి ఇచ్చిన మాటను మనము నిలబెట్టుకుంటున్నామా? ఆలోచించండి. మీరే తగు నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే మనము విజ్ఞులము. గరుడ పురాణ ప్రథమాధ్యాయ ఇహిక అనుష్మిక దుఃఖ నిరూపణము నుండి నిన్ను ప్రార్థించుచున్నాను.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.